Hi friends, welcome to my channel. చూడండి మా ఆరుష్ ఏం చేస్తున్నాడో. టటడా! చూడండి, ఒక పాన్లో పెసర్లు పోసి వేయించుతున్నాడు. యాక్చువల్గా ఇది ఏంటి అని అనుకుంటున్నారా? యాక్చువల్గా మా పిల్లలు ఏంటి అంటే పెసరట్టు కానీ పెసర్లతో చేసిన పప్పు కానీ ఏది తినరనమాట. సో వాళ్ళకి ప్రోటీన్ అవసరం కదా, అందుకే ఏం చేశానంటే ఒక పో ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొన్ని పెసర్లు తీసుకున్నాను, పొట్టు పెసర్లే తీసుకొని వాటిని దోరగా వేయించుతున్నానండి.
ఒక పెసరు పెడితే
చూడండి వాడికి ఎంతో ఇంట్రెస్ట్. ఆరుష్, నీకు ఇవి ఇష్టమా నాన్న? ఎంత ఇష్టం? ఎంత ఇష్టం? చాలా ఇష్టమా? చూడండి, మీ పిల్లలు కూడా ఇలా ఇష్టంగా తినాలనుకుంటే ఇది ఒకసారి ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ తీసేసుకోండి. ఆ సాల్ట్లో ఇప్పుడు కొంచెంగా ఇందులో కొంచెం లైట్గా వాటర్ తీసుకోండి. ఇది కరిగించండి ఒక టూ మినిట్స్. ఈలోపు ఇవి వేగుతున్నాయి చూడండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇది హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి తొందరగా, లోపల కుక్ అవ్వదు. సో లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా వేగనివ్వాలి. పచ్చివాసన పోయి టేస్టీగా వస్తుంది. మీకు తెలిసిపోతుందండి వేగినప్పుడు టేస్టీ ఇక ఎలా అవుతాయంటే, వేగినప్పుడు మనకు ఒక మంచి స్మెల్ వస్తుందండి. అది ఆ స్మెల్ చూస్తేనే అసలు తినాలనిపిస్తుంది మనకి, అలా ఉంటుంది. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇంకా ఇంతకుముందు మనం సాల్ట్ వాటర్ పెట్టుకున్నాం కదా, అది ఇందులో పోసేయాలి. సాల్ట్ వాటర్ పోసేసి ఇలా కలపాలండి, ఎందుకంటే మొత్తం ఆ సాల్ట్ వాటర్ మొత్తం దీనికి పట్టాలి కదా. అలా అయితేనే టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్నాక్స్ లాగా ఈజీగా తినేసేస్తారు.
ఎక్కువ.
చూడండి, సాల్ట్ దానికి పడుతుంది. చూడండి మా ఆరుష్ గాడి ఫేస్, అంత ఇష్టం వాడికి. ఇంతే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో పెట్టేసి ఇంకా పిల్లలకి సర్వ్ చేయడమే. ఎంతో ఇష్టంగా టేస్టీగా తింటాడు. Thanks for watching అండి. మీరు కూడా నచ్చితే, మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ కొట్టండి.
బాయ్.
బాయ్.